Friends, Bigg Boss season nine ఇది చదరంగం కాదు, రణరంగం. ఈ సీజన్లో బిగ్ బాస్ మరో పెద్ద ట్విస్ట్ ప్లాన్ చేయబోతున్నాడు. ఇది బిగ్ బాస్ సీజన్ నైన్లోనే కాదు, అసలు జీవితంలో ఎప్పుడు ఎక్కడ అంటే ఈ అట్లీస్ట్ మన తెలుగు బిగ్ బాస్ సీజన్స్లో జరగని ఒక విషయం చెప్తాను. అసలు నిజంగా దద్దరిల్లిపోయే అప్డేట్ అనమాట ఇది. ఈ అప్డేట్ తెలుసుకునే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్టయితే మేము మీ దగ్గరికి బ్రహ్మాండమైన అప్డేట్స్ తీసుకొస్తాం. బిగ్ బాస్ తర్వాత కూడా మీరు ఊహించని అప్డేట్స్ మేము అనలైజ్ చేసి ఇంటర్నెట్లో సెర్చ్ చేసి దానికి సంబంధించిన అప్డేట్స్ మేము మీ ముందుకు తీసుకొస్తాము. అయితే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో టాప్ ఫైవ్ ఉన్నారు. అయితే విన్నరా రన్నరా అని పక్కన పెట్టేస్తే ఇప్పుడు సూట్ కేసు ఎవరు తీసుకెళ్తారనేదే చాలా పెద్ద విషయం. ఎందుకనంటే నిన్న అన్సీన్ ఎపిసోడ్లో కూడా ఇమాన్యుయల్ విన్నరా కప్పు కొడతామో లేకపోతే మూడో స్థానం దాకా వచ్చి ఎవరైనా మనసు మార్చుకుని డబ్బులు తీసుకుని బయటకు వెళ్ళిపోతారో, ఎక్కడ ఏం జరుగుతుందో తెలీదు అనేసేసి తను టాప్ మామూలుగా జ్యోతిష్యం చెప్పే టైంలో తన మనసులో ఉన్న మాటను బయట పెట్టాడు. అయితే ఇదేంటి బయట పెట్టడం ఏంటి, అసలు ఏం జరగబోతుంది సూట్ కేసు విషయంలో అంటే, ఇప్పుడున్న టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో టాప్ టూ కంటెస్టెంట్స్ అంటే విన్నర్, రన్నర్ కళ్యాణ్, తనుజ పక్కన పెట్టేసేయండి. వాళ్ళు విన్నర్ అవుతారా, రన్నర్ అవుతారా, ఎవరు అవుతారు, ఎందుకు అవుతారు, ఎలా అవుతారు పక్కన పెట్టేద్దాం కాసేపు. మిగిలిన ముగ్గురు బిగ్ బాస్ సీజన్ నైన్ చరిత్రను తారుమారు చేయబోతున్నారు. అది ఎలా అంటే, సాధారణంగా ఇప్పటివరకు మనం చూసుకున్నట్టయితే సీజన్ ఫోర్లో ఓకే టాప్ టూ కంటెస్టెంట్ అంటే సోహెల్ సూట్ కేసు తీసుకుని బయటకు వచ్చాడు. సీజన్ ఫైవ్లో ఎవరు తీసుకోవాలా. సీజన్ సిక్స్లో రన్నర్ అంటే విన్నర్ తనే అన్నారు, కానీ నా దృష్టిలో అయితే తను రన్నరే. ఎవరు? శ్రీహాన్ ఏకంగా ఫార్టీ ల్యాక్స్ తీసుకుని బయటకు వచ్చాడు. ఓకే, తర్వాత సీజన్ సెవెన్లో కానీ సీజన్ ఎయిట్లో కానీ ఎక్కడ ఏ అమౌంట్ ఎవరు తీసుకోలేదు. కానీ సీజన్ నైన్లో ఊహించని మలుపు తిరగబోతుంది. అయితే ప్రతిసారి బిగ్ బాస్ ఏం చేస్తాడంటే ఏం చేస్తాడంటే బిగ్ బాస్ హౌస్లోకి మామూలుగా అంటే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో టాప్ ఫిఫ్త్ కంటెస్టెంట్ వెళ్ళిపోయిన తర్వాత టాప్ ఫోర్కి ఒక టెన్ ల్యాక్ రూపీస్ తీసుకెళ్తాడు. జనరల్గా ఒక ఒక సెలబ్రిటీ చేత ఆ బాక్స్ సూట్ కేస్ బాక్స్ పంపిస్తాడు. అయితే సీజన్ ఫోర్ అంటే సీజన్ ఫోర్ అని కాదు, టాప్ ఫోర్ దగ్గర ఎవరు చెల్లించలేదనుకోండి, టాప్ టూ దగ్గర తీసుకెళ్ళిపోతారు. టాప్ త్రీ, టాప్ టూ ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టాప్ త్రీలో వాళ్ళకి కావాల్సిన కంటెస్టెంట్ ఉన్నారనుకోండి, వాళ్ళు డబ్బులు తీసుకునే అవకాశం ఉంది వాళ్ళకి కూడా, అంటే ఈ బిగ్ బాస్ వాళ్ళకి కూడా వాళ్ళు డబ్బులు తీసుకోవాలనుకుంటే అక్కడ ఆఫర్ ఇస్తారు. ఇక్కడ మనకి బిగ్ బాస్ హౌస్లో చాలా స్ట్రాంగ్గా నాకు డబ్బు కావాలి, నేను విన్నర్ అవ్వను, నేను డబ్బు తీసుకుని బయటకు వస్తాను అని చెప్పే ఫస్ట్ పర్సన్ సంజన గారు. కానీ సంజన గారికి ఆ అవకాశం లేదా అంటే యాక్చువల్లీ అయితే టాప్ ఫైవ్ కంటెస్టెంట్కి ఆ అవకాశం ఉండదు.
అయితే మరి నెక్స్ట్ డబ్బు తీసుకునే అవకాశం ఎవరికి ఉంది అంటే అటు ఇమాన్యుల్‌కి ఉంది, ఇటు డెమోన్‌కి ఉంది. ఫ్రాంక్లీ చెప్పాలి అంటే డెమోన్‌కి చాలా అవసరం ఉంది. ఏ అవసరం? వాళ్ళ నాన్నగారికి క్యాన్సర్. లక్షల రూపాయల ఆహ్, మెడికల్ ట్రీట్మెంట్‌కి ఖర్చవుతుంది. సో, తనకి ఈ డబ్బు చాలా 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 అవసరం. సో, మరి డెమోన్ తీసుకెళ్తుంటే ఇమాన్యుల్ ఊరుకుంటాడా? ఇమాన్యుల్ నాకు డబ్బులు కావాలి. నేను ఇంత కష్టపడి ఆడాను. నేను విన్నర్ రేస్‌లో ఉంటానో లేదో నాకు తెలీదు. నేను డబ్బులు ఎందుకు తీసుకోకూడదు అని గనక తను ప్రశ్నిస్తే, అంటే for the first time suitcase కోసం గొడవ జరగబోతోందా? ఇది చదరంగం కాదు రణరంగం అని ఎందుకు పెట్టాడు అనుకుంటున్నారు బిగ్ బాస్? రణరంగం అంటే ఏంటి? ఫైటింగ్స్ ఫైటింగ్స్ కదా! ఆ సూట్‌కేస్ కోసం కూడా బిగ్ బాస్ ఆఖరిలో ఇద్దరి మధ్య గొడవ పెట్టబోతున్నాడా అంటే ఇద్దరి మధ్య కాదు ఫ్రెండ్స్, ముగ్గురి మధ్య పెట్టబోతున్నాడు. అది ఎవరనుకుంటున్నారు? డెమాన్, సంజన. అయితే ముగ్గురు తీసుకెళ్ళబోతున్నారు. వాళ్ళెవరో తెలుసా? డెమాన్, సంజన, ఇమాన్యుల్. ఇదేంటి ముగ్గురు ఎలా సూట్‌కేస్ తీసుకెళ్తారు అని అడిగితే ఇక్కడే అసలైన సిసలైన ట్విస్ట్. సాధారణంగా బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే అంటే పాటలు, డాన్సులు, సెలబ్రిటీలు, బిగ్ బాస్ హౌస్‌లోకి వెళ్ళడాలు, ఎలిమినేట్ చేయడాలు ఇవన్నీ ఉంటాయి కదా! ఈసారి బిగ్ బాస్ ఏం ప్లాన్ చేస్తున్నాడంటే మొత్తం టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అంటే మొదలయ్యే ముందు, గ్రాండ్ ఫినాలే మొదలయ్యే ముందు ఎవరైనా సరే అక్కడ పెట్టిన సూట్‌కేస్‌ని తీసుకుని వెళ్ళిపోతే వాళ్ళు టాప్ ఫైవ్ నుంచి తప్పుకుంటారు. టాప్ ఫోర్‌కి మాత్రమే ఈ గ్రాండ్ ఫినాలే జరుగుతుందని ఒక మెలిక పెడతారట. అయితే ఆ మెలికలో ఎవరైనా డబ్బు తీసుకుని వెళ్ళిపోయారనుకోండి, వాళ్ళు ఇంకా టాప్ ఫైవ్‌లో ఉండరు. ఫర్ ఎగ్జాంపుల్ డెమాన్నే ఉన్నాడు. డెమాన్ టాప్ త్రీ అనుకుందాం. ఆ! ఒకవేళ డెమాన్ని సూట్‌కేస్ పట్టుకుని వెళ్ళిపోయాడనుకోండి, టాప్ ఫోర్ కంటెస్టెంట్స్ మాత్రమే స్టేజ్ మీదకొస్తారు. ఓకే. తను సూట్‌కేస్ పట్టుకుని వెళ్ళిపోవడమే. తను ఇంకా తనకు పొజిషన్ ఉండదు. టాప్ ఫిఫ్త్ కంటెస్టెంట్ గాని తను ఎలిమినేట్ అయిపోతాడు. ఓకే. అర్థమైంది కదా! అయితే ఇదేంటి మరి ఎప్పుడు జరగలేదు కదా మన బిగ్ బాస్ హౌస్‌లో అంటే తమిళ్ బిగ్ బాస్‌లో జరిగింది. సీజన్ సెవెన్‌లో తమిళ్ బిగ్ బాస్ జరిగింది. గబ్రి అనే ఒక కంటెస్టెంట్ ఇలా ఈ ఆ- అంటే ఆ గ్రాండ్ ఫినాలే మొదలయ్యే ముందే వాళ్ళకి డబ్బులు అనేవి ఆఫర్ చేశారనమాట. సో, ఇక్కడ తనుజ కళ్యాణ్ వాళ్ళు డబ్బులు తీసుకోకపోయినప్పటికీ కూడా తీసుకునే వాళ్ళు ఎవరు అంటే ఖచ్చితంగా డెమాన్ అండ్ సంజనాలో ఒకళ్ళు. మరి సంజన తీసేసుకుంటే డెమాన్‌కి అన్యాయమా అంటే అన్యాయమే ఫ్రెండ్స్. ఎందుకో చెప్తా వినండి. సంజన గారికి పేమెంట్ చాలా ఎక్కువ. Almost two and half lakhs per week. Okay. అంటే అప్- ఇప్పుడు ఆవిడ ఎన్ని వారాలు ఉన్నారు? ఫిఫ్టీన్ వీక్స్ కంప్లీట్‌గా ఉన్నారు. ఫిఫ్టీన్ వీక్స్ కంప్లీట్‌గా ఉన్నారంటే దగ్గర దగ్గర ఆవిడకి ఎన్ని లక్షల రూపాయలు వస్తాయి? థర్టీ త్రీ ల్యాక్ రూపీస్ వస్తాయి. ఓకే. ఇంకా ఎక్కువ రావచ్చు. ఎందుకంటే టాప్ ఫైవ్ యాక్చువల్లీ అయితే వీక్‌కి టూ అండ్ హాఫ్ లాక్స్ చొప్పున ఫిఫ్టీన్ వీక్స్‌కి ఫార్టీ టూ లాక్స్ ప్లస్ ఆవిడకి టాప్ ఫైవ్‌కి వెళ్ళినందుకు గాను ఇంక కొంచెం ఎక్స్ట్రా మనీ ఉంటుంది. ఏ కంటెస్టెంట్‌కైనా సరే వాళ్ళ పే వీక్లీ పేమెంట్స్‌ని బేస్ చేసుకుని టాప్ ఫైవ్ కంటెస్టెంట్‌గా అయితే వాళ్ళకి కొంత అమౌంట్ ఎక్స్ట్రా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ క్రమంలో చూసుకుంటే ఆవిడకి చాలా భారీ మొత్తం వచ్చినట్టు, అంటే దాదాపుగా ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చినట్టు, అంటే ఆల్మోస్ట్ ప్రైజ్ మనీతో ఈక్వల్ అనమాట మనం అనుకున్నట్టయితే. కానీ అటు డెమాన్కి కానీ ఇటు కళ్యాణ్కి కానీ weekly payment only sixty thousand మాత్రమే. అంటే వాళ్ళకి వాళ్ళ డబ్ బట్టలకు కానీ, వాళ్ళకి వాళ్ళ వాడే షూస్కి కానీ, వాటికి కానీ ఆ డబ్బులు అయిపోతాయి. పీఆర్స్కి కానీ ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కనీసం పీఆర్ పెట్టుకోవాలి, లేదంటే మనకు ఓట్లు పడవు. సో వారానికి పదిహేను ప- పదివేలు పదిహేను వేలు చొప్పున వేసుకున్నా కూడా ఆ డబ్బులు అనేవి వాళ్ళకి అసలు ఆర్ట్ రావన్నమాట. సో డెమాన్ కానీ కళ్యాణ్ కానీ అమౌంట్ తీసుకోవడం బెటర్. కానీ కళ్యాణ్ అమౌంట్ తీసుకుంటే చాలా నష్టం. ఎందుకో చెప్తా వినండి. తనకు యాక్చువల్లీ ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చే అవకాశం ఉంది. యాక్చువల్లీ తనూజ కళ్యాణ్ ఇద్దరు తీసుకోకూడదు. తీసుకోవాల్సింది ఎవరయ్యా అంటే డెమాన్ కాన్ డెమాన్ తీసుకుంటే కరెక్ట్. ఎందుకంటే ఇమ్ము కూడా వెల్ సెటిల్డ్ పర్సన్ బయటే. అఫ్ కోర్స్ తన కష్టాల నుంచి వచ్చాడు, నేను కాదనట్లేదు. బట్ తను కమెడియన్గా చాలా హ్యూజ్గా లైఫ్ ఉంది తనకి. అంటే జబర్దస్త్ లేకపోతే కామెడీ స్కిట్స్లో తనకు తాను నిరూపించుకోగలడు. సో తనకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ కష్టాల్లో ఉన్న వ్యక్తి, పేమెంట్ ఇప్పటి వరకు అందరికన్నా తక్కువ వచ్చిన వ్యక్తి యాజ్ పర్ కామనర్స్గా చూసుకుంటే డెమోనే. అంటే కామనర్స్ అందరికీ చాలా తక్కువ ఇస్తారనమాట. వీక్లీ సిక్స్టీ థౌసండ్ పేమెంట్, వాళ్ళకి అగ్ని పరీక్షకు కూడా పేమెంట్ ఇవ్వరట. సో ఈ క్రమంలో చూసుకున్నట్టయితే డెమాన్ పవన్కి సూట్ కేసు రావాలని కనుక బిగ్ బాస్ ఆలోచిస్తే సీజన్ ఫైవ్ స్టార్టింగ్లో సంజన ఎలిమినేట్ అయిన వెంటనే డెమాన్ పవన్కి ఆ డబ్బులు ఆఫర్ చేయడం జరుగుతుంది. టెన్ ల్యాక్స్ కావచ్చు, ఫిఫ్టీన్ ల్యాక్స్ కావచ్చు, ఎంతైనా కావచ్చు. అయితే ఎంత వస్తే అంత డెమాన్ తీసుకునే బయటకు వస్తాడు అనేసి నాకు అనిపిస్తోంది. మీకు కూడా అదే అనిపిస్తుందా? సూట్ కేసు ఎవరు తీసుకుంటే కరెక్ట్ అనేది మా కామెంట్ సెక్షన్లో చెప్పండి.